Hi friends, welcome back to my channel. నేను మా రెండో పాపని హాస్టల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నా. ఆమె హాస్టల్లో ఉంటుంది. నేను మా చిన్న పాప ఇద్దరం కలిసి వెళ్తున్నాం. ఇక్కడ బస్ ఎక్కి మళ్ళీ ప్యారడైజ్ కాడ దిగి మళ్ళీ ఆ నుంచి వేరే బస్ ఎక్కి పోవాలి. ఆడ దిగి మళ్ళీ లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ దిగి లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నాం నేను మా చిన్న పాప. తర్వాత అక్కడ పోయి వెయిట్ చేసినాం కొద్దిసేపు, ఎందుకంటే టైం అయ్యలేకుండా అందరం వెయిట్ చేసినాం. కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వెయిట్ చేసినాం. ఇది హాస్టల్ బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది హాస్టల్. ఇంకా వచ్చినాం బయటికి. వచ్చిన తర్వాత ఈమె మా రెండో పావ పావని ఇంటర్ ఫస్ట్ ఇయర్. ఇంకా చూడండి వెళ్తురు అక్క చెల్లెలు ఇద్దరు. ఆ నుంచి ఆటో ఎక్కినాం, ఎందుకంటే ఆ నుంచి నడవడం లగేజ్ తీసుకొని ఇబ్బంది, అందుకని ఆ నుంచి మళ్ళీ బస్ ఎక్కి మళ్ళీ ఆ నుంచి ఇంకో బస్ ఎక్కి వెళ్ళిపోయినాం ఇంటికి. కొంచెం చాలా లాంగ్ అన్నమాట. వీడియో లేట్ అయింది, ఎప్పుడో పెట్టాల్సిన వీడియో ఇప్పుడు పెడుతున్నాం. ఆ నుంచి ఇంటికి నడుచుకుంటూ వచ్చేసినాం. వచ్చి నైట్కి అయితే అన్నం సాంబార్ చేసిన, అందరం తినేసినాం. ఇప్పటికి ఇంత వీడియో. Bye bye.